తర్వాత మీరు చూడాలని ఉంది జై చిరంజీవి అయిపోయిన తర్వాత మళ్ళీ బాగా గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చిన మాట నిజమే, కానీ నేను కూడా ఆ సినిమా తీశాను కదా NTRతో
శక్తి.
శక్తి. దాని తర్వాత నేను బాగా డిసప్పాయింట్ అయిపోయాను. అప్పుడు కూడా వచ్చారు ఆయన చిరంజీవి గారు, ఏంటిది డిసప్పాయింట్ అవటం ఏంటి, పద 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 కథలు తీసుకుని చేద్దామని. లేదు అసలు ఇప్పుడు అసలు ఓపిక కూడా లేదనుకుంటాను, నేను నెమ్మదిగా చేస్తాను, మీతో పాటే చేస్తాను తప్పకుండా అని అన్నాను. ఆ రోజు నుంచే ఆ వేళ వరకు ఇవాళ వరకు కథ ఎదుగుతూనే ఉన్నాం ఆయనతో. ఇప్పుడే దొరుకుతూ ఉంది ఒకటి, దొరికితే మొదలు పెట్టేస్తాను.
ఓకే, అంటే ఈసారి అంటే ఎప్పటి నుంచో మనం అనుకుంటున్న మాటే అనుకోండి, పత్రికలు వాళ్ళు రాస్తున్నారు, మీడియాలో ఎప్పుడు దాని మీద చర్చ జరుగుతుంది. జగదేకుడు అతిలోక సుందరి పార్ట్ 2.
జగదేకవీరుడు అతిలోక సుందరి ఆయనతోనే తీద్దామని నా ఊహ అండి. పార్ట్ 2 అంటే ఇది పార్ట్ 2ఏ.
అంతేనా?
అంతే. అలాగే ఉంటుంది అనుకుంటున్నాను నేను. చెప్తా తొందరలో సెట్ అవ్వాలి, చెప్తాను.
అదే కథ సెట్ అవ్వాలి, దానికి సంబంధించి. తర్వాత సార్, మీరు ఇండస్ట్రీలో రామారావు దగ్గర నుంచి చూశారు, దాసనారాయణరావు మీకు బాగా చేరిక. సినిమా ఇండస్ట్రీలో ఇటీవల రోజుల్లో ఒక చర్చ జరుగుతున్నది సార్, ఇండస్ట్రీకి పెద్ద ఎవరు అనేది, అంటే ఒక మంచి చెడు సంప్రదించడానికి కానీ, లేకపోతే ఒక దిశానిర్దేశం చేయడానికి కానీ, లేకపోతే నలుగురు వెళ్ళి దాసనారాయణరావు దగ్గరికి వెళ్ళి కూర్చునేవారు అందరూ ఏ ఇబ్బంది వచ్చినా.
<laughs>
ఇప్పుడు మొన్న ఈ స్ట్రైక్ టైంలో
ఇది hats off to him Chiranjeevi గారు. వాళ్ళు వర్కర్స్ కరెక్ట్గానే ఆయన దగ్గరికి వెళ్ళారు, కరెక్ట్గా ఆయన సాల్వేషన్ చెప్పారు, వాళ్ళు వస్తారు అనుకుంటాను.
అవునండి,
చాలా బాగా చేశారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు అనేది రెండు పెద్ద దిక్కులండి. వాటి తర్వాత ఇండస్ట్రీని నడిపించింది అంటే ముమ్మూర్తుల చిరంజీవి గారు. అప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు అంతూ, ఇవాళ చిరంజీవి గారు అంతే కదా.
వాళ్ళిద్దరూ ఎంతో, ఈయన ఒక్కరు అంత, ఈయన ఒక్కరు ఎంత.
ఇంత
అండ్ మీరు రామ్ చరణ్తో కూడా దాని తర్వాత చిరుత తర్వాత మళ్ళీ
తీయలేదండి. ఎప్పుడు అప్పుడు అనుకుంటానే ఉన్నాం, పోతా ఉంది అది. ఇట్లా తీస్తాను తొందరలో, అది కూడా ఉంటుందేమో.
ఓకే,
బట్ ఏదైనా ముందు చిరంజీవి గారితో,
ముందు చిరంజీవి గారు. రామ్ చరణ్ ఎంత పెద్ద హీరో అయినా ముందు మీరు మీ ఓటు చిరంజీవి గారికి, అంతే కదండి?
చిరంజీవి అంతే అంతే.
మీరు ఒక ఈ ఇన్నాళ్ళ ఈ ప్రయాణంలో చిరంజీవి గారిని ఒక స్నేహితుడిగా గుర్తిస్తారా, ఒక ఆత్మబంధువుగా గుర్తిస్తారా, లేకపోతే ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా గుర్తిస్తారా అని అడిగితే మీ ఓటు దేనికి సార్?
ఆత్మబంధువుగానే చెప్తాను సార్.
అంతేనా?
ఆత్మబంధువు కాబట్టి కదా దిశానిర్దేశం చేస్తాడు.
కరెక్ట్. భలే చెప్పారు సార్, భలే.
అంతే కదా.
అంటే మీ మీ ఫ్యామిలీ బాండ్ ఎట్లా ఉంటుంది సార్ చిరంజీవి గారితో?
అమోఘం, అమోఘంగా ఉంటుంది. మా పిల్లలు కానీ, నా వైఫ్ కానీ, అందరూ ఎవరు ఎక్కడ చూసినా ఆయన పట్ల గౌరవభావం అలా ఉండిపోయింది.
ఓకే. మహానటి సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఆయన వాలంటరీగా అయినా
అబ్బా సినిమా చూసి ఆయన అది చేసి ఇది చేసి ఇలాంటి సినిమా, ఇలాంటిదంటే ఇలాంటిది కాదు కానీ ఇలా అవుట్ స్టాండింగ్ సినిమా ఒకటి చెయ్యాలి దత్తులతో అనేవారు
అన్నారా? అంటే ఆయన మీరు కాంబినేషన్. ఓకే. అంటే ఈ రోజున సినిమా నిర్మాణ రీతులు గట్ట అంటే మీరు జగదేకుడు అతిలోక సుందరి ముందే ప్రూవ్ చేశారు అనుకోండి, ఈ రోజు కల్కైనా ఇంకో సినిమా అయినా ఇంకో సినిమా అయినా మీరే 2-3 సార్లు ఇంటర్వ్యూలో చెప్పారు కల్కి రిలీజ్ అయిన తర్వాత కూడా, నా మ్యాగ్నమ్ ఓపస్ అని చెప్పాలంటే నాది జగదేకుడు అతిలోక సుందరి అని. కరెక్ట్ కదండి?
కరెక్ట్.
ఇప్పుడు ఈ రేపు ఒకవేళ చిరంజీవి గారితో సినిమా మీది ప్రారంభమయ్యే సందర్భం వచ్చినప్పుడు ఆయన్ని ఎలా చూపిస్తే బాగుంటుంది అని, ఎందుకంటే మీరు రచయితలందరితోనే ఎక్కువ మూవ్ అవుతూ ఉంటారు, కథ రచయితలతో చర్చిస్తుంటారు ఎప్పటికప్పుడు, ఎలాంటి కథ అయితే బాగుంటుంది అని మీ అంచనా సార్?
ఎలాంటి కథ అనేది ఇక చరిత్రలో ఇలాంటి సినిమా రాదేమో అన్న లెవెల్లో ఒక సినిమా ఉంటుందండి, నేను అది గ్యారంటీ చెప్పగలను.
అంటే జగదేకుడు అతిలోక సుందరి లాగా మళ్ళీ ఒక సంచలనం.
అంతే అంతే.
వైజయంతి మూవీస్, అశ్విని దత్ చలసాని, చిరంజీవి గారి కాంబినేషన్.
అంతే సార్.
అంతేనా?
అంతే.
ఓకే. మీరు మనసులో ఎన్నాళ్ళు బట్టో అనుకుని చిరంజీవి గారికి విషయం చెప్దాం, లేదా మీరు తీసిన సినిమాలు కాకుండా చిరంజీవి గారు యాక్ట్ చేసిన సినిమాల్లో గొప్ప సినిమాని మీకు అనిపించింది అంటే ఏం చెప్తారు సార్?
అన్ని గొప్ప సినిమాలే కదా సార్, ఆయన చేసినవి అన్నీ చాలా వరకు గొప్ప సినిమాలే, అందులో డౌటే లేదు అసలు. అంతే కదా ఇవాళకి కూడా
ఆయన మెగాస్టార్ రేంజ్.
అందరితో పాటు మనం కూడా ముందుంటాం, వెళ్ళి సినిమా చూడాలి అని. అది ఆయన ప్రత్యేకత.
అంటే ఆయన ఓ పక్కన కమర్షియల్గా ఒక మనం చూడాలని ఉంది కానీ ఇంద్ర కానీ ఘరానా మొగుడు కానీ ఇలాంటి సినిమాలన్నీ చేస్తూ ఇంకో పక్కన స్వయం కృషి అని, లేకపోతే రుద్రవీణ, స్టాలిన్, ఇలాంటి సినిమాలు కూడా ఆయన కెరీర్లో ఉన్నాయి సార్.
చేశారు. అవును అవును. అలాంటి ఎన్నో సినిమాలు ఉన్నాయి సార్, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 100 సినిమాల వరకు ఉన్నాయి ఆయన కెరీర్లో చేసింది.
ఆయన కెరీర్లో గొప్ప సినిమాలు. అదే సార్, అంటే మీరు త్వరలో వైజయంతి మూవీస్ ప్రకటన మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి అభిమానులు అందరూ ఫుల్ జోష్లో ఉంటారు.
తప్పకుండా సార్, వాళ్ళ జోష్ కూడా నిజమైంది, అర్థం కలిగింది కాబట్టి ఆ జోష్ ఎప్పుడు నిలబడాలి, నిజమవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you so much sir. మీ ప్రయాణం చిరంజీవి గారితో ఎల్లకాలం శాశ్వతంగా మీరు ఇద్దరు మీ కాంబినేషన్ వర్ధిల్లాలని, మీ కాంబినేషన్లో మరిన్ని అద్భుతమైన విజయాలు రావాలని చెప్పి మా హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాం sir. Thank you, thank you very much. The Ashwini Dutt గారి చిరంజీవి గారితో పాటు ప్రయాణం, ఆయన సాహచర్యం, ఆయన అనుభూతులు, ఆయన అనుభవాలన్నీ మనతో నెమరు వేసుకున్నారు. అందుకు మీ అందరి తరఫున ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.